ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈరోజు భోగి పండగ మనం ఆచరించుకోవడం ద్వారా తద్వారా శుభ ఫలితాలు మనకి ఏ విధంగా కలుగుతాయి, భోగి పండుగ యొక్క వైశిష్ట్యం ఏమిటి అని మనం తెలుసుకుందాం. ఈ భోగి పండుగని ఆరోగ్య సూత్రాలుగా తెలుసుకోవచ్చు, ఆధ్యాత్మికతగా కూడా మనం ఈ భోగి పండుగ గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏమిటయ్యా అంటే రవి భగవానుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల సంచారం ఉంటుంది. ఆరు మాసములు ఆయన యొక్క సంచారం. మరి అంటే మకర రాశి నుంచి కర్కాటకం వరకు ఉత్తరాయణం, కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు ప్రవేశం దక్షిణాయనం. ఈ కర్కాటక రాశిలో ప్రవేశించిన లగాయతు సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించే వరకు ఆరు మాసములు అన్నమాట. ఇది అంటే ధనుర్రాశి వరకు, ధనుర్రాశి తర్వాత మకరం. ఈ ఆరు మాసములు దక్షిణాయనము రాక్షసుల యొక్క ఆధిపత్యం ఉంటుంది అని. మకర రాశిలో ప్రవేశించే లగాయతు మళ్ళా కర్కాటక రాశిలో ప్రవేశం వరకు ఉత్తరాయణ పుణ్యకాలం, అది దేవతల యొక్క అధీనంలో ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రాక్షసుల ఆధిపత్యం నుండి మనకి విముక్తి కలిగి దేవతల యొక్క ఆధిపత్యం ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది అని మకర సంక్రమణమునకు ముందర రోజు ఈ భోగి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అమ్మయ్యా, ఇవాళతో మనకి దక్షిణాయనం అయిపోతుంది, రేపటికి మహాపుణ్యకాలం మనకు వస్తోందని ఆనందంతో దేవతలకు ఆహ్వానం చేయడం కోసం అగ్ని ద్వారా ప్రజలు ఆనంద ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ అగ్నిహోత్రము ద్వారా తెలియజేయడం ఏమిటి అంటే, మనం దేవతలు ఆహ్వానించేటప్పుడు ఎప్పుడైనా మన ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా మొట్టమొదటి దీపాన్ని మనం పూజించి పూజ చేస్తాం. ఇది మన భారతీయ సంస్కృతిలో ప్రధానమైనటువంటిది. అలాగే ఏ ఉత్సవం చేయనివ్వండి, ముందర దీపము అగ్నిహోత్రుని మనం పూజించి మన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన అనే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందర రోజు మనం జ్యోతి ప్రజ్వలన అనుకుని ఈ యొక్క భోగి మంటలు వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ భోగి మంటల్లో ప్రధానంగా పవిత్రమైన ద్రవ్యాలు మాత్రమే వెయ్యాలి. టైర్లు, ఇటువంటి పాత సామాన్లు ఇటువంటివి వేయకూడదు. చాలామందికి తెలియదు. ఇది పవిత్రమైన అగ్నిహోత్రము, దేవతల్ని ఆహ్వానించడం కోసం ఇది మనం పెట్టినటువంటి అగ్నిహోత్రం అనే విషయాన్ని మనం గ్రహించాలి. అగ్ని భగవానుడిని ముందర మనం పూజించిన తర్వాత దేవతలు వస్తారు అక్కడికి.
అందుచేతనే చంటి పిల్లలు, వాళ్ళకి జన్మను పొందినటువంటి చంటి పిల్లలందరూ కూడా ఈ అగ్నిహోత్రం చుట్టూ తిరిగి గోమయం చేత చేయబడిన పిడకల్ని దాంట్లో వేయడం జరుగుతూ ఉంటుంది. అవి దండగా గుచ్చి వాళ్ళ మెడలో వేసి వాళ్ళ శారీరకమైన చీడంతా తొలగడం కోసం, ఆ దేవుణ్ణి ఆరాధించడం కోసం, ఆ యొక్క అగ్ని అగ్నిహోత్రాన్ని మనం ఆరాధించడం కోసం ఆ అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ ఆవు పేడ చేత చేయబడిన పిడకలను దాంట్లో వేయాలి. తద్వారా దేవతలు ఆనందాన్ని పొందుతారు, ఆ పిల్లలకి ఆశీస్సుల్ని ఇస్తారు. తద్వారా వారికి ఆయుష్, ఆరోగ్యము అన్నీ కూడా లభ్యమవుతాయి. మనం కూడా ఆ రోజు స్నానాదులు చేసుకుని మనం కూడా అగ్నిహోత్రం చుట్టూ తిరిగి హవ్యవాహనుడిని మనం ఆరాధించాలి. ఆయన పేరు హవ్యవాహనుడు, హవిస్సుని దేవతలకి తీసుకుని వెళ్ళేవాడు అని పేరు ఆయనకి. మన యజ్ఞయాగాది క్రతువులు ఏది చేసినా దేవతలకు హవిస్సుని అగ్నిహోత్రం ద్వారానే మనకి ఇవ్వడం మన సాంప్రదాయం. ఇది ఒక విధంగా ఉంటుంది. రెండో విధంగా మనం చూసినట్లయితే ఈ ఆవు పేడ చేత చేయబడిన పిడకలు చేత వచ్చేటువంటి గాలి ఆ చుట్టూ కూడా పొగ ప్రవేశించి సూక్ష్మజీవుల్ని సంహరిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు చలికాలం ఈ యొక్క వేడి తక్కువగా ఉండడం చేత అనేకమైన సూక్ష్మజీవులు వ్యాపించి ఉంటాయి. ఈ గోమయం చేత చేయబడిన పిడకల మీద వచ్చేటువంటి పొగ వలన ఆ సూక్ష్మజీవులు సంహరింపబడి మనం ఆరోగ్యవంతంగా ఉంటాం. ఇది ఒకటి. ఈ ధనుర్మాసమంతా కూడా వాకిల్లో ఆవు పేడతో కళ్ళాపు జల్లి ముగ్గులు పెట్టి అక్కడే గొబ్బిళ్ళు అని ఆవు పేడను పెట్టి తద్వారా ఇంట్లోకి ఏ విధమైన సూక్ష్మజీవులు రాకుండా ఉండడం కోసం మన సాంప్రదాయాలన్నీ కూడా ఆరోగ్య సూత్రానికి అనుకూలంగానే మనము ఏర్పరచుకున్నాం. అంచేత ఆ గంగిరెద్దువాడు రావడం ఇవన్నీ కూడా ఆ గో సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మన ఇంటి దగ్గర ఆ గోవు కనుక ఆ యొక్క వృషభ వాహన వృషభం కనుక మన ఇంట్లో దగ్గర ప్రవేశించినట్లయితే తద్వారా అనేకమైన రోగాలన్నీ కూడా నివారణ జరుగుతాయి అని మన పెద్దలు ఈ భోగి పండగ అనేది ఏర్పరిచారు. వాళ్ళు పిల్లలు కూడా అభ్యంగ స్నానాదులు చేసి ఆ భగవంతుడిని ఆరాధించి అవివాహను యొక్క ఆశీస్సులతో మనం ఎంతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ దక్షిణాయన అంత్యకాలంలో ఈ భోగి పండగ అనేది ఒక గొప్ప పండగగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ యొక్క సాంప్రదాయాలు, ఆచారాలు అలాగే మరి ఎంతవరకు మనకి నిత్య జీవనానికి ఉపయోగపడతాయనేటువంటి విషయాలు మనం పిల్లలందరికీ కూడా ఈ భోగి పండుగ యొక్క వైశిష్యాన్ని తెలియజేయండి.
తద్వారా భావితరాలకి ఇది కూడా మనం అందించడానికి అవకాశాలు ఉంటాయి ఇటువంటి విషయాలు అని తెలియజేస్తూ, మరి మీకు అందరికీ కూడా మనకి ఉత్తరాయణం రాబోతుంది కాబట్టి, ఉత్తరాయణ పుణ్యకాలం ఈ దక్షిణాయన కాలం విడుతోంది కాబట్టి మనం చూడండి థర్టీ ఫస్ట్ నైట్ చేస్తూ ఉంటారు జనవరి ఫస్ట్కి పెద్ద పెద్ద పండగల్లాగా ఈ రోజుల్లో, ఈ కాలం మరి అంతే కదా. అంచేత మన భారతీయ సంస్కృతి ఏంటి అంటే ఇటువంటి పండుగలు ఎందుకు జరుపుతున్నారు అనేటువంటి విషయం తెలియజేస్తూ మనం మరిన్ని విశేషాలతో మేము ముందుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.